హలో అండి, హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ పిక్ను బాగా గమనించండి. మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తానే ఉందన్నమాట. నాకు ఇంటర్మీడియట్లో సైట్ అయితే వచ్చిందనమాట. అద్దాలు పెట్టుకో, ఏ సైట్ కళ్ళు చిన్న అవుతాయి, కళ్ళు చిన్న. నాకు ఈ వీడియోలో గమనిస్తే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండి, కన్ను కొంచెం చిన్నగా కనిపిస్తుంది కదా. మా అమ్మ అంటుంది అనమాట, మెల్లకన్ను వస్తుంది మెల్లకన్ను వస్తుంది అన్నిటి. నాకు మెల్లకన్ను వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనమైతే ఈరోజు మిర్చి, ఈరోజు వచ్చేసి లాస్ట్ కోత మిరపకాయలు అయితే కోస్తున్నాము. ఇంకా రేట్ అయితే లేదనమాట. ఇంకా మన ఊర్లో ఎవ్వరి తోటలు కూడా లేవు, అందరు మిల్లర్ కొట్టేసినారనమాట. పొద్దున్న లేచి రెడ్డిని రెడీ చేసి అక్కడ ఆటో దగ్గర కూర్చోబెట్టేసి నేను వచ్చేసరికి 7 అయిందనమాట. మా మరిదిదే మ్యాక్సీ అనమాట, కూలోళ్ళు తోటలోకి వెళ్తుంది అనమాట. గంపలు అన్నీ రెడీగా పెట్టుకొని ఎడ నిలబడుకో ఉన్నాను అనమాట. ఇంకా మ్యాక్సీ వచ్చి తోటలోకి వెళ్దామనేసి. ఇది మా ఊరు తోటల కాడికి, మా తోటకాడికి పోయే వంకదారి అనమాట. ఇది వచ్చేసి వంకదారి, ఇది ఊర్లోకి పోయేదారి. కనిపిస్తున్నాయి కదా ఇండ్లు, అవన్నీ ఊర్లోకి పోయేదారి. మేము ఆ ఊర్లోంచి వచ్చి ఇలా వంకలోంచి మా తోటలోకి పోవాలన్నమాట. అక్కడ నేను నిలబడుకున్నా అనమాట. పొద్దున్న లేచి గబగబ నిజంగా మిరపకాయలు కూర్చేటప్పుడు నాకు చాలా టెన్షన్ అనమాట. ఎందుకంటే ఓ పక్క చిన్నోడు ఉండకపోయినా రెడ్డిని లేయాలా, నేను అన్నం కూర చేసుకోవాలా, వాని రెడీ చేయాలా, వానికి టిఫిన్ అంట అదంట, వాడు రెడీ సతాయిస్తాడనమాట. వాని రెడీ చేసి ఆడ కూర్చోబెట్టేసి నేను అన్ని సర్దుకొని వచ్చే కొద్దీ టెన్షన్ టెన్షన్ అనమాట. మళ్ళీ ఇంకా తోటలో కూలోళ్ళు పట్టించుకోవాలి కదా, తొందరగా వచ్చి ఇంక ఇక్కడ వచ్చి కూర్చోన్నా అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను. ఓ పక్క ఊర్లోకి వ్యాన్లు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయే వ్యాన్లు అన్నీ వస్తున్నాయి అనమాట. ఇక్కడ నేను కూర్చొని ఉన్నాను. నేను ఒక 10-15 మినిట్స్ ముందే వచ్చినట్టున్నా అనమాట. వెళ్ళిపోతుంది అనే టెన్షన్లో టైం చూసుకోలేదనమాట. కొంచెం ముందే వచ్చినాను. ఇక్కడ కూర్చో ఉన్నా అనమాట. అన్నీ మా ఊర్లోకి పోయే వ్యాన్లు వచ్చే వ్యాన్లు అన్నీ వీడియో తీసుకుంటూ కూర్చో అనమాట. వాళ్ళందరూ నన్ను చూసి ఏంది ఏమో తిక్కాము ఎప్పుడు ఆన్ చేసుకొని పట్టుకుంది అనుకుంటుంటారు అనమాట. ఇక్కడ మా ఊరు సైడ్ ఏంటంటే ఇలా సెల్ ఆన్ చేసి చూపించా అంటే ఏదో కొంచెం వింతగా చూస్తారనమాట. ఏంది ఆమె వీడియో తీస్తుంది వీడియో తీస్తుంది అలా అంటుంది అనమాట. ఇక్కడ కూర్చొని మనము చేసే పని ఏం లేక ఒక లాంగ్ వీడియో అన్నది ఇద్దాంలే, ఈ మధ్య లైవే పెడుతున్నాం కదా. కటింగ్ వీడియో చాలా రోజులు ముందు అడిగినారు కదా, నేనైతే తీయలేదనమాట, ఇంకా పెట్టలేదు కదా. అందుకోసం ఈరోజు అయితే ఇంకా తీద్దాంలే అనుకుని తీస్తున్నాను అనమాట. ఇంకా తోటలోకి అయితే వచ్చేసినాను, కూలీలు అయితే వచ్చేసినాను అనమాట. మిరపకాయలు చూడండి తక్కువ అనమాట, అంటే అప్పుడు మాదిరి చెట్టుకు నిండుగా ఉండవు అనమాట. అంతే పలచగా పైన చెట్ల పైన చెట్టుకు 10 కాయలు అట్లా ఉంటాయన్నమాట. అది అలా ఏర పని చేసి నేను కోస్తున్నాను కదా. నేను సంచుల కాడ ఉంటూ ఇక్కడ కాయలు అక్కడక్కడ మధ్యలో వచ్చి వీళ్ళ కూలీలకు చెప్పుకుంటా అక్కడక్కడ వాళ్ళను వెనుకుండే వాళ్ళని ఎగేసుకుంటా కోసుకుంటా అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట కొద్దిసేపు. ఇక్కడైతే అది అలా ఉన్నాయన్నమాట. మిర్చి ప్రస్తుతానికైతే రేట్ అయితే లేదండి. మన మిర్చి తోట అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడు కొయ్యిచ్చేసేసి ఇంకా మిల్లర్ వేసేయడమే అనమాట. నెక్స్ట్ ఇంకా మిర్చి మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఫిబ్రవరిలో వేస్తామన్నమాట. అంతవరకు ఇంకా వేరే పొలం అయితే పెడతామన్నమాట. ఉండే కాయలు కాయల మీదనే కొట్టలేక ఇద్దరిద్దరు కలిసి అప్పుడు మనిషి ఒక మూట కోసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇద్దరిద్దరు కలిపి ఒక మూట కోస్తున్నారు అనమాట. అంటే ఏం పెద్దగా గిట్టుబాటు ఏం కాదనమాట. రేట్ వచ్చేసి 15, 16 అలా ఉందనమాట. మనకేందంటే 15, 16 మంచికి ఒక మూట కోసినారంటే మనకు అమౌంట్ గిట్టుబాటు అవుతుంది అనమాట. అంటే లెక్క గిట్టుబాటు అవుతుంది అనమాట. ఏంటంటే ఇద్దరు కలిసి ఒక మూట కోసినారంటే ఆ మూటకు వచ్చేసి 500 అలా వచ్చిందంటే వాళ్ళకు 300 పోతుంది అనమాట. మనకు 200 మిగులుతుంది. దాంట్లో ఇంకా మందు కొట్టిందేమి ఇలాంటి పెట్టుబడి అంతా తీసేయాలి కదా, ఏం మిగలదు అనమాట. అందులో మనిషి మూట ఒక్కరు కోయరు కదా, ఇద్దరు కలిసి మూట కోసారు కాబట్టి ఏం లాసే అనమాట, పెద్దగా ఏం రాదు. మనం చూసి చూసి వదిలిపెట్టేలాగా కోయించాల్సింది వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి అక్క మెసరెక్కనైతే లేపుకున్నాను అనమాట సంచుల దగ్గర. మా ఆయన అయితే లేడనమాట డ్యూటీకి. ప్రతిసారి మిరపకాయలు కోసేటప్పుడు ఉండేవాడు, ఈరోజు అయితే వెళ్ళిపోయినాడు అనమాట. అక్క నేనైతే నేను తోటలోనే ఉన్నా కానీ అక్క ఒక్కటే పట్టుకునేది అనమాట. ఇలా సంచి అయితే దబ్బలము రోపు అది అంటారు కదా, అది తీసేసుకొని అది కూర్చేటప్పుడు తీయాలో చూపించాలనేసి కొంచెం తీసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నం అయితే అన్నానికి అయితే లేచినాను అనమాట. నేనేం తెచ్చుకునే కొంచెం పప్పు, ఇంకా అన్నం అయితే ఎవరు పెట్టించుకోరండి. అన్నం సద్దన్నం కానీ ఉడకన్నం కానీ అన్నం అయితే చేసేసుకుంటారు కదా, రైస్ కుక్కర్లో పెట్టినా అయిపోతుంది, గ్యాస్ మీద పెట్టినా ఒక మంటకు ఉడికిపోతుంది అనమాట. అన్నం అయితే అందరు తెచ్చుకుంటారు అనమాట. కూరలే కొంచెం రాత్రి కూరలు అలా తెచ్చుకుంటారు అనమాట. తక్కువ ఉంటే వేయించుకుంటారు, లేకపోతే అనమాట. మనం ఉంటే వేయచ్చు, లేకపోతే అదే ప్రెషర్ పెట్టి ఏం అడగరు అనమాట. నేను తెచ్చుకునే కొంచెం పప్పు కొందరికైతే వేసేసి నేను తినేసాను అనమాట. ఇంకా తినేసినారు కూలీలు అయితే తోటలోకి అయితే వెళ్ళిపోయినారనమాట. అంటే మళ్ళీ అంటే 9, 9:30కి అన్నానికి అయితే లేస్తారనమాట. లేసేసి మళ్ళీ 12:30 12:30కి అయితే వెళ్ళిపోతారనమాట. అలా ఉంటుంది. పొద్దునైతే 7:30కి తోటలోకి వస్తారు, 9, 9:30కి 10కి అలా అన్నం తింటారనమాట. 12:30కి వెళ్ళిపోతారనమాట. మనకు వచ్చేసి అలా ఉంటుంది అనమాట. పొద్దున వచ్చేసి మధ్యాహ్నం వరకు మిరపకాయలు కూర్చొని మధ్యాహ్నం నుండి మిరపకాయలు ఎత్తుకుంటారు అనమాట. ఇంకా సాయంత్రం వరకు రేరు కోయించుకోమన్నమాట. మధ్యాహ్నానికి లారీలు వచ్చేసి మిరపకాయలు ఎత్తుకుతాయి. మనకు ఆరో కోతండి ఇది. మిర్చి చూడండి ఎంత బాగున్నాయో అసలు. అయితే కాయలు తక్కువ మేము ఏంటంటే ఈసారి కొంచెం నెగ్లెక్ట్ చేసినాం, రేట్ అయితే లేదు కదా, డౌన్ అయితే అయిందనేసి ఒక్కసారే మందు అయితే ఆడించినాం అనమాట. ఇంకోసారి కొట్టింటే కొంచెంగా కొన్ని ఎక్కువ కాయలు వచ్చింది, సాగడం కూడా కాయ సాగింది అనమాట. మేము మా మందు అయితే సాలిచ్చేసి సతవ ఏం పెట్టలేదు అనమాట. ఉత్త నీళ్ళు అయితే కట్టినాం అనమాట. కాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. నేను మామూలుగా తోటలో పండ్లు అయితే ఒక గంప కోసుకున్నానండి. మామూలుగా కారం పొడికి కూడా తీసుకోలేదనమాట. ఆ గంప మిరపకాయలు ఆడించుకోలేదనమాట. ఇంకొక్కసారి కూడా పండ్లు మా తోటలో పెద్దగా లేవన్నమాట. అంటే వెనకసారి నేను ఏరుకుంటా అలా ఉంటా కాబట్టి మిరపకాయలు అయితే అసలు పండ్లు లేవు, పచ్చి ఎంగ అయిపోయినాయి అనమాట. మిల్లరు కొట్టేస్తున్నాము. ఇంకా నేను వచ్చేసి రేపు కోసేదానికి పై తోటకు కొంచెం కొన్ని కయ్యలు అయితే పెండింగ్ ఉందనమాట. అంటే మడవ వేయకుండా ఉంటే వేద్దాంలనేసి వచ్చేసినాను. ఆ మడవ 7 కయ్యలు వేసేసి మళ్ళీ ఇటు సైడ్కి అయితే వచ్చేసాను అనమాట.
ఇంకా మా అత్త వాళ్ళ కూలీలు, మా కూలీలు అయితే కొంచెం ముందే విన్నారనమాట. వెనక వేరే ఆటో వాళ్ళ కూలీలు కూడా వెళ్ళిపోతున్నారు. ఈరోజు వచ్చేసి 16 మూటలు అయితే కోసేసినారనమాట. 32 మంది అంటే ఇద్దరు మోసినారు, మిగతా వాళ్ళు కోసినారనమాట. అంటే ఇద్దరిద్దరు కలిసి ఒక మూట అయితే కోసేసినారనమాట. మనకు మిరపకాయలు వచ్చి ఈ విధంగా ఫస్ట్ రోజు అయితే ఈ విధంగా ఇచ్చేసి కాయలు ఇలా చూడండి మూటలలో. ఇంకా ఒక్క మూట లాస్ట్ మూట అందరికీ పోయి చేసేసుకొని ఇంకా నేనే దబ్బలంతో అయితే మూట అయితే కూడుస్తున్నాను అనమాట. వేసుకోవడానికి లారీ కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ అన్నీ ప్రతి క్లిప్పు తీసుకుందాంలే అనేసి పెడతాను అనమాట. అప్పుడు ఏంటంటే అందరు వింతగా చూస్తారనమాట. ఈయన ఏం మా మీద డౌటా నీకు, ఏంది తీస్తానవే అని అడిగినాడు అనమాట. లేదులే మనకు ఛానల్ ఉందిలే దానిలో అర్థం చేసుకోలేరు అనమాట, అంత ఉండదు అనమాట. అంతే పల్లెటూర్లు అంటే అలాగే ఉంటుంది అనమాట. ఇలా మూట వచ్చేసి మనకు తూకం పెట్టేసి 2 కేజీలు తరుగు తీసేసి మనకు మూట మిగతా అయితే రాసిస్తారనమాట. ఇక్కడ జూమ్ పెట్టి చూపిస్తా చూడండి తూకాలు. అది వచ్చేసి ఎంత వచ్చింది, 69. అంటే 2 కేజీలు తరుగు తీస్తారనమాట. అంటే 50 దాటితే 2 కేజీలు తీస్తారు, 60 దాటితే 3, 70 దాటితే 4, 80 దాటితే 5, అలా ఎక్కువ ఎగుద్ది తరుగు ఎక్కువ తీస్తారనమాట. 50 కేజీలు దాటిందంటే 2 కేజీలు తీస్తారు. ఇది 62 వచ్చింది కదా, 3 కేజీలు తీస్తాడంటే 58 రాస్తాడనమాట. అలా ఇది వచ్చేసి 63 వచ్చింది కదా, 60 రాస్తాడనమాట. అలా 60 దాటితే 3 కేజీలు తీస్తారు, 70 దాటితే 4 కేజీలు, 50 దాటితే 2 కేజీలు, అలా తరుగు అయితే తీసేస్తారనమాట. అలా అన్ని మూటలు అయితే తూకం వేసేసుకొని మనకైతే చిన్న పేపర్ అయితే పేపర్ మీద అయితే రాసిస్తారనమాట. అవి ఆ మూటలకు మనకు ఎంతైతే అమౌంట్ చెప్పింటారో అన్ని రూపాయలు అయితే నెక్స్ట్ ఇంటికి చేసేసి అమౌంట్ అయితే కట్టించేస్తారనమాట. ఇటు సైడ్ ఈ పక్క ఆ పక్క మా అయితే వేసుకున్నారు. ఇటు సైడ్ మా అత్త వాళ్ళవి అంటే మా మరిది వాళ్ళవి అనమాట. ఈ పక్కకు వచ్చేసింది అనమాట లారీ. అక్కడ మూటలు ఉండే కదా లాస్ట్లో, ఆ మూటలు అయితే ఎత్తడానికి అయితే ఇటు సైడ్ బీట్లోకి అయితే లారీ వచ్చేసింది అనమాట. సౌండ్ నిజంగా ఫ్రెండ్స్ మీరు రియలా రియల్ అని ఎవరు గుర్తించడం లేదనమాట. నాకు మొత్తానికి నా బ్లాగ్స్ కంటే నా ఇలా రైతు వీడియోస్కే నాకు లైక్స్ రాలేదనమాట. అట్టెత్తుకుంటే ఆ బ్లాగ్స్కే బాగా వచ్చాయన్నమాట. ఇక్కడ మా అత్త వాళ్ళవి 16 మూటలు అయినాయన్నమాట, మావి 16 అయినాయి. అలా వాళ్ళు మార్క్ వేసేసుకొని ఎన్ని కేజీలు అన్నీ రాసేసుకొని ఎత్తుతారనమాట లారీకి. అన్నీ అలాగే మార్క్ అయితే వేసేసుకొని వాళ్ళు ఎక్కడ మండికి వేస్తున్నారో అవన్నీ తూకం అయితే వేసేసుకొని మండి పేరు అయితే రాసేసి వేసేసుకొని మనకైతే పట్టి అయితే ఇచ్చేస్తారనమాట. అంతే అయిపోయింది. 12:30 కూలీలు పోతే ఇది లారీ వచ్చేసి 2:30 అలా వచ్చిందనమాట. అంతవరకు తోటలోనే కూర్చొని ఆ పని ఆ మడవ కొద్దిసేపు వేసుకొని కొద్దిసేపు మాట్లాడుకుంటూ అలా నిజంగా టైం అంతా బాగా తొందరగా పొద్దు గునికిపోతుంది అనమాట. తోటలో అసలు ఉంటే పొద్దే తెలియదు అనమాట. అప్పుడే అయిపోయింది ఆ టైం అనిపిస్తుంది అనమాట. కూలోళ్ళు పొద్దున్న వచ్చిన అంటే టైం పరిగెత్తంటుంది అనమాట. నాకైతే ఏంది బా అప్పుడే మధ్యాహ్నం అయింది అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా లారీ వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేస్తున్నానంటే అక్కడ సంచులు కొన్ని ఉంటాయి కదా, అవన్నీ ఇంకా రేపు కోసేదానికి అక్కడ పైన అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా గంపలు అన్నీ చాలా పని ఉంటుందండి. అన్నీ ఎత్తి పెట్టుకొని వచ్చిన తర్వాత గంపలు అన్నీ తెచ్చుకోవాలన్నా, మళ్ళీ కూలోళ్ళు పోయిన తర్వాత మూటలన్నీ వేయించుకొని తర్వాత సంచులు ఎత్తి పెట్టేసుకొని గంపలు ఎత్తి పెట్టేసుకొని అన్నీ ఇలా అన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంతవరకు ఈ విధంగా మొత్తానికైతే మన మిర్చి తోటలో మిరపకాయలు అయితే అన్నీ కోసేసినాం. ఫస్ట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సెకండ్ డే కూడా కొంచెం అయితే దీంట్లో యాడ్ చేసినానండి. ఇంకా పొలం అయితే అంతా అయిపోయింది అనమాట. మనకు మామూలుగా కోత వచ్చేసి 2-3 రోజులు జరిగేదనమాట. అంటే ఎక్కువ కూలీలను పెట్టుకునే వాళ్ళం, ఎక్కువ మూటలు అయ్యేది. ఇప్పుడు కొంచెం కాపు అయితే లేదు కదా, పలచని కాపు కదా, అంతా ఇది సెకండ్ డే అనమాట. రెండో రోజు కింద వచ్చేసి మా మరిది అయితే మిల్లర్ వేస్తున్నారనమాట. ఇంకా పైన వచ్చేసి నేను మిరపకాయలు కోయిస్తున్నాను. కింది తోట మంది కొంచెం తేమ ఎక్కువ ఉందంటే మిల్లర్కు కరుచుకుంటుంది అనమాట. అంటే ఆ బ్లేడ్లకు అతుక్కుంటుంది అనమాట. అందుకు చెట్టు అనేది విరగదనమాట సరిగ్గా. ఇంకా నాకైతే కొంచెం ఇక్కడ బాధ అనిపించింది. 6 నెలలు సాకి మందులు కొట్టి గడ్డి తీసి నేనైతే ఇంటి దగ్గర కంటే పొలంలోనే ఎక్కువ నింటాను అనమాట. పిల్లల్ని వదిలేసి రెయ్యి బగులు ఇక్కడే గడ్డి తీసుకుంటా పొద్దునొచ్చి సాయంత్రం పోయేదాన్ని అనమాట. గడ్డి తీసుకుంటా మడ వేసుకుంటా సతవ చల్లుకుంటా ఎండలో ఎంట మండు టెండలో అసలు ఎంత కష్టపడినానో. ఈరోజు అయితే మిల్లర్ కొడతా అంటే కొంచెం బాధ అనిపించింది అనమాట. అంతా ఇలా మిల్లర్ అయితే మా మరిది అయితే కొడుతున్నారనమాట. ఇది కొంచెం రాళ్ళు అయిందానా, కొంచెం బ్లేడ్ కత్తుకోలేదనమాట. మాది కొంచెం ఆ పక్కన కొంచెం నున్నగా ఉండేదానా, కొంచెం తేమ ఉంది రేపు కొడదాంలే అనేసి మాదైతే వదిలేసి ఈ పక్కనైతే కొడుతున్నాడు అనమాట. నిజం ఫ్రెండ్స్, రైతుగా పుట్టినందుకైతే కొంచెం బాధ అనిపించది. ఇలాంటి 6 నెలలు దీంట్లో ఎక్కువ మిరపతోనే సవాసం చేస్తుంటాను అనమాట నేను తోటలోనే ఎక్కువ. ఇలా అయితే మొత్తానికైతే మిరపకాయలు అయితే సక్సెస్ఫుల్గా ఈరోజు వచ్చేసి 15 మూటలు అన్నీ కలిపి కూడా 30 మూటలు అయినాయి అనమాట. 32 మూటలు అయినాయి పైది కిందిది. లాస్ట్లో అయితే వదిలేసినాంలేండి, కొంచెం ఇంకా సతవ పెట్టి మందులు బాగా కొట్టింటే అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా రేట్ లెవెల్ అనేసి వదిలేసినాం. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ మన మిర్చి వీడియోస్ వచ్చేసి మన మిర్చి ఇంకా ఉండదన్నమాట. అందరు గుడ్ బై చెప్పేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే అనమాట. అందరూ సబ్స్క్రైబ్ చేసి జై జవాన్ జై కిసాన్ బాయ్.